భాగ్యనగరంలో చిన్న వర్షం వచ్చిందంటే చాలు కాలనీలు, బస్తీలు ముంపునకు గురవుతున్నాయి. గత కొన్నేళ్లుగా వర్షాకాలంలో కురిసే భారీ వర్షాలకు నగరం జలమయంగా మారుతుంది. మహానగరంలో వర్షం పడితే చాలు ఆ పూట జనం జీవనం అస్తవ్యస్తంగా మారుతుంది. రోడ్లపై మోకాల్లోతు నీళ్లు నిలిచి కాలువలను తలపిస్తున్న ప్రతి ఏటా వర్షాకాలంలోపునే సమస్యలు లేకుండా చేస్తామని హామీ ఇస్తున్న బల్దియా యంత్రాంగం వివిధ కారణాలతో ఆ పనులను పూర్తి చేయలేకపోతుంది. నగరంలో అంతర్గత డ్రైనేజ్ సమస్యలపై Raj News special story.
గ్రేటర్లో నాలాల పూడికతీత పనులు నామకే వాస్తేగా నిర్వహిస్తున్నారు. మూడేండ్లుగా ఇదే పరిస్థితి కొనసాగుతుండటంతో చాలా నాలాల్లో చెత్త చెదారాలు పేరుకుపోయాయి. దీంతో మురుగు స్లోగా వెళ్తోంది. గతంలో వచ్చిన వరదలతో నాలాల పూడికతీత పనులు నిరంతరం చేస్తామని అధికారులు ప్రకటనలు చేసినా ఎక్కడా జరగడం లేదు. మరో రెండు నెలల్లో రానున్న వర్షాకాలంలోపు నాలా, డ్రైన్ బాక్స్ల పూడికతీత పూర్తి కాకపోతే ఇబ్బందులు మాత్రం తప్పేలా లేవని స్థానికులు మండిపడుతున్నారు. బల్దియా పరిధిలో దాదాపు వెయ్యి కిలోమీటర్ల మేర వర్షపు నీటి కాల్వాలుండగా మేజర్ నాలాలు మూడు వందల తొంభై ఎనిమిది కిలోమీటర్లు, పైప్లైన్ డ్రైన్లు, చిన్న సైజు నాలాలు ఆరు వంద కిలోమీటర్లకు పైగానే ఉన్నాయి. ఈ నాలాల్లో ఐదు లక్షలకు పైగా క్యూబిక్ మీటర్ల పూడిక పేరుకుపోయి ఉంటుందని అధికారులు అంచనా వేస్తుండగా ఇది పది లక్షల క్యూబిక్ మీటర్ల వరకు ఉంటుందని తెలుస్తోంది. గతంలో ప్రతి ఎండాకాలంలో పూడికతీతకు టెండర్లు పిలవడం, పనులు చేయడం చేస్తున్నారు. కానీ ఈసారి సమ్మర్ సగం అయిపోయినా టెండర్ల ప్రక్రియనే పూర్తవ్వలేదు.
ఇక్కడ ఒక్క విషయమే అని కాదు, చాలా విషయాలలో రామరెడ్డి నగర్ వాసులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇప్పుడు మనం చూస్తా ఉంటే ఇది ఒక్కరోజు సమస్య కాదు, దాదాపు ఒక ఇరవై ఏళ్ళ సమస్య. ఇప్పుడు ఎప్పుడు చూసినా కూడా ఈ రామరెడ్డి నగర్ అనేది డ్రైనేజ్ నీళ్లతోనే కూడుకుపోయి ఉంటుంది. ఎందుకంటే ప్రధానంగా ఇటువంటి సమస్య ఏంటంటే ట్రంక్ లైన్ వ్యవస్థ సరిగా లేకపోవడం వల్ల. ఇక్కడ లైన్లు వేస్తున్నారు, కానీ ఒక లైన్కి ఒక లైన్కి కనెక్టివిటీ లేక, ఒక ఒక ఇంజనీర్కి ఒక ఇంజనీర్ మధ్యలో సఖ్యత లేక హండ్రెడ్ పర్సెంట్ ఈ ట్రంక్ లైన్ వ్యవస్థని పెద్ద ఎత్తున చేసినట్టయితే ఈ ఒక్క కాలనీకే కాదు, రామరెడ్డి నగర్ ఉండొచ్చు, వాసినగర్ ఉండొచ్చు, ఇవి కిందికున్న ప్రాంతాలు కాబట్టి ఎక్కువ ఈ ఈ ప్రాంతాల్లో ఇబ్బంది జరిగే అవకాశం ఎక్కువ వస్తా ఉంది. పైనుంచి వస్తున్నటువంటి మురుగునీరు అంతా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఇబ్బ ప్రజలందరూ కూడా ఇబ్బంది ఇబ్బంది గురవుతా ఉన్నారు.
మూడేండ్లుగా రెగ్యులర్ గా పనులు చేయకపోవడంతో పూడిక భారీగా పేరుకుపోయింది. వరద వస్తే వెళ్లేందుకు దారి కూడా లేదు. ఇక ఇండ్లల్లో నుంచి వచ్చిన డ్రైన్ వాటర్ కూడా సాఫీగా వెళ్లడం లేదు. ఏటా వీటి పూడికతీత కోసం బల్దియా ఏటా నలభై కోట్ల నుంచి యాభై ఐదు కోట్ల వరకు ఖర్చు చేస్తున్నామని చెప్తుండగా ఒక్క నాలా కూడా క్లీన్ గా కనిపించడం లేదు. ఏప్రిల్ వచ్చిన ఇప్పటికీ కొన్ని నాలా పూడికతీత పనుల టెండర్ అగ్రిమెంట్ జరగలేదు. ఇంకొన్ని పనుల అగ్రిమెంట్ పూర్తయినా క్షేత్రస్థాయిలో పనులు ప్రారంభం కాలేదు.
నాలాలన్నీ చెత్త, బురద, మట్టి, పిచ్చి మొక్కలతో నిండిపోయాయి. నాలాల్లో పూడిక తీయకపోవడంతో డ్రైనేజీ నీరు కాలనీలు, బస్తీల్లోకి వస్తుంది. దీంతో పబ్లిక్ ఇబ్బందులు పడుతున్నారు. ఎన్నిసార్లు ఆఫీసర్లకు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదంటున్నారు. సంవత్సరానికి ఒకసారి కూడా పూడిక తీయకపోవడంతోనే ఇలా అవుతుందని చెప్తున్నారు. రామంతపూర్, వెంకట్రెడ్డి నగర్, రామ్రెడ్డి నగర్ వంటి బస్తీల్లో డ్రైనేజీ సమస్య తీవ్రంగా ఉందని స్థానికులు వాపోతున్నారు.
ఇక్కడ డ్రైనేజ్ సమస్య చాలా విపరీతంగా ఉన్నది. దోమలు చాలా ఉన్నాయి. అందరి ఇళ్లలో జ్వరాలు, పిల్లలకి ఆరోగ్యం మంచిగా లేదు. ఈ డ్రైనేజ్ సమస్య అనేది తీర్చాలి. ఇది ట్వంటీ ఇయర్స్ కింద వేసినటువంటి పైప్ లైన్స్. ఇప్పుడు జనాభా పెరిగింది, అయినా కూడా ఏం పట్టించుకోవట్లేదు ఎవరు. ఎండాకాలమే మా పరిస్థితి ఇట్లా ఉన్నది. ఇక వర్షాకాలం వస్తే మాకు ఇళ్లలోకి నీళ్ళు వచ్చే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు ఈ సమస్య మీద పరిష్కారం చూపించాలని కోరుతున్నాము.
జూన్లో వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఆలోపు నాలా పూడికతీత పనులు పూర్తవడం అసాధ్యమని అధికారులే భావిస్తున్నారు. ఒకే కాంట్రాక్టర్ ఐదు నుంచి పది చోట్ల పూడికతీత పనులను కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. దీంతో ఒకేసారి అన్ని చోట్ల పనులు చేయకుండా ఒక దగ్గర పూర్తయిన తర్వాత మరో దగ్గర పనులు చేస్తారు. దీంతో టైం ఎక్కువగా పట్టే అవకాశాలున్నాయి. అలాగే నాలాల నుంచి తీసిన వ్యర్థాలు ఎండిన తర్వాత డంపింగ్ యార్డుకు తరలించాలి. కానీ ఎక్కడి వ్యర్థాలు అక్కడే వేస్తుండటంతో ఒకవేళ వర్షం వస్తే తిరిగి అవి నాలాల్లోకే చేరుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో పూడిక తీసి ప్రయోజనం లేకుండా పోతుందన్నారు.
ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి చూస్తున్నా నేను, రోజు ఇదే పరిస్థితి. వాకిళ్ళు ఊడవలేక చచ్చిపోతున్నాం. GHMC రాడు, వచ్చిన వాళ్ళు ఊడుస్తారు, ఆ కుప్పలు కుప్పలు అక్కడక్కడే చెత్త. అది తీసుకొని పోరు కూడా తీసుకొని పోరు. చెప్పినా తీసుకున్నాం కదా అని మళ్ళీ రిటర్న్ క్వశ్చన్ మాకే. ఇవన్నీ సమస్యలు చాలా ఎక్కువగా ఉన్నాయి. డ్రైనేజ్ వ్యవస్థ అది మొత్తం ఫుల్గా ఉందంట, అది తీసేస్తే అది మొత్తం క్లియర్ చేసి ట్రంక్ లైన్ వేరే వేస్తేనే ఇది క్లియర్ అవుతుంది అనేసి అంటున్నారు. మరి ఇప్పటి వరకు అయితే ఏ అధికారులు రాలేదు.
GHMC లో కాంట్రాక్టర్లకు దీర్ఘకాలంగా బిల్లులు పెండింగ్లో ఉండడంతో టెండర్ ప్రక్రియలోనూ లేట్ అయ్యింది. ఈసారి టెండర్ దక్కించుకున్న సంస్థలు పాత బకాయిలు చెల్లిస్తేనే పనులు మొదలు పెడతామని చెప్తున్నాయి. వర్షాకాలం దగ్గర పడుతున్న అధికారులు ఎలాంటి ప్లాన్ లేకుండా చేసే పనులు కూడా లేట్ చేస్తుండటంతో ఈసారి కూడా రెయినీ సీజన్లో ప్రజలకు ఇబ్బందులు తప్పేలా కనిపించడం లేదు.